హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. ఈరోజు మన ఛానల్ స్పెషల్ వచ్చేసి మోస్ట్ స్పెషల్ అండి ఈ వీడియో మాత్రం. ఇంకా తమ్నేల్ చూసే ఉంటారు, రోగాలు లేని శరీరం కావాలని ఎవరికొద్దు చెప్పండి. అటువంటి శరీరం కోసం రోజు మన డైలీ లైఫ్లో ఈ పొడి ఒక్క స్పూన్ అయితే ఖచ్చితంగా వాడాలండి. దీంట్లో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటే ఇది ఖచ్చితంగా ఒక్క నెల రోజులు వాడి చూడండి, దాని బెనిఫిట్స్ అసలు మీకే అర్థమవుతాయి. ఇంకా తరువాత ఇంకా ప్రతి సంవత్సరం ఈ పొడి ఖచ్చితంగా చేసుకుని పెట్టుకుంటారండి. అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా మనం దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలోకి అయితే లేట్ చేయకుండా వెళ్ళిపోదామండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఇందులో ఆయిల్ అయినా యాడ్ చేయొచ్చు, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు అండి. హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్గా ఫ్లాక్ సీడ్స్ అండి. ఇంకా ఫ్లాక్ సీడ్స్ గురించి చెప్పాలి అంటే ఇందులో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంటే ఈ ఫ్లాక్స్ సీడ్స్లో ఉన్న protein, fibre, vitamins, antioxidants, మెయిన్గా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. ఇవి జుట్టుకి ఇంకా బ్లడ్కి చాలా ఉపయోగపడతాయండి. ఇంకా ఇలా ఫ్లాక్స్ సీడ్స్ వేయించుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత ఇందులో నువ్వులు తీసుకోవాలండి, సీసమ్ సీడ్స్. ఇంకా దీని హెల్త్ బెనిఫిట్స్ చెప్పాలంటే లేడీస్కి చాలా బెనిఫిట్ అండి. ఇందులో కూడా good source of vitamin B ఉంటాయండి, విటమిన్స్ బి విటమిన్స్ ఉంటాయి mostly. And blood cell formation ఉంటుంది, యాంటీ ఇన్ఫర్మేటివ్ లక్షణాలు కూడా ఉంటాయండి ఇందులో. సో ఇంకా నువ్వుల గురించి చెప్పవసరం లేదండి. నువ్వులు బెల్లం తీసుకుంటే ఇంకా చాలా మంచిదండి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ని కూడా ఇది సెట్ చేస్తుందండి. ఇలా మనం వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో మనం ఇప్పుడు ధనియాలండి, ఒక కప్పు మెజర్మెంట్ పెట్టుకోండి, అలా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడు, నేను ఏ కప్పుతో అయితే తీసుకున్నానో ఆ కప్పుతోటే ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నాను, ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను, ఒక కప్పు తల కొట్టేసి ధనియాలు అయితే తీసుకున్నానండి. ఎక్కువ ధనియాలు తీసుకుంటే చేదైపోతుంది. ఈ ధనియాల్లో కూడా హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా యాడ్ చేసి వేయించుకోవాలండి. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే మంచిదండి. ఇలా ధనియాలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులోనే హాఫ్ కప్పు జీలకర్ర వేసుకోవాలండి. చూడండి, ఒకే కప్పు మెజర్ పెట్టుకోండి. తలకి కొట్టేసి ధనియాలు తీసుకున్నాం కదండి, అదే కప్పుతో హాఫ్ కప్పు జీలకర్ర అండి. ఇగోండి, ఈ రెండు ఇలా బాగా వేయించుకోవాలండి. రెడ్ కలర్లోకి వచ్చేస్తాయి. వేయించుకున్న తర్వాత వీటిని కూడా సేమ్ అదే బౌల్లోకి తీసేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు శనగపప్పు హాఫ్ కప్ అండి.
ఈ శనగపప్పు వేయించుకోవడానికి కూడా హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలండి. ఇగోండి ఇలా మీడియం ఫ్లేమ్లోనే రోస్ట్ చేయాలి. శనగపప్పు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులో మనం హాఫ్ హాఫ్ కంటే కొంచెం తక్కువ మినప్పప్పు అండి. తొక్కు మినప్పప్పు తీసుకుంటే ఇంకా మంచిది. నా దగ్గర అవైలబుల్ లేదండి, సో అందువల్ల మినప్పప్పు అయితే ఇట్లా వేసుకున్నాను. తర్వాత ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు వేసుకోవాలండి. ఇలా ఈ మూడింటిని బాగా రోస్ట్ చేసుకోవాలి. చూడండి కలర్ చేంజ్ అయినాక రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని కూడా తీసేసుకోవాలండి వేరే ప్లేట్లోకి. ఇప్పుడు మరలా ఇదే బౌల్లో మనం అన్నీ మిక్స్ చేసే వచ్చండి. ఇప్పుడు కూడా హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ అండి, టేబుల్ స్పూన్ కూడా అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మనం నెక్స్ట్ యాడ్ చేయబోయేది ఏంటంటే మునగాకండి. అసలు మునగాకుతో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటే విటమిన్లో అయితే ఏ ఫ్యామిలీ సి ఫ్యామిలీ ఉంటుందండి, అండ్ మెగ్నీషియం ఎక్కువగా ఉంటుందండి. ఈ మునగాకును మనం డైలీ లైఫ్లో యాడ్ చేసుకోవచ్చండి. రోజు చేసుకునే కర్రీస్లో, రసంలో మునగాకు ఒక్క టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. బ్లడ్ని సర్క్యులేషన్ని ఇది ఇంప్రూవ్ చేస్తుందండి. And irregular periods, back pain ఇలా చాలా రకాల రోగాలను అయితే నివారణ చేస్తుందండి. సో మునగాకు నేను ఏ కప్పుతో అయితే ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్కి రెండు కప్పులు మునగాకు తీసుకున్నానండి. దీన్ని నేను చెట్టు నుంచి తుంచుకొని బాగా వాష్ చేసుకొని ఇలా డ్రై చేసుకున్నానండి. సన్ డ్రై చెయ్యొద్దు, ఇంట్లోనే ఫ్యాన్ కింద డ్రై అవుతుంది. ఇలా మునగాకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత హాఫ్ కప్పు కరివేపాకు తీసుకోవాలండి. సో ఈ రెండింటిని బాగా వేయించుకోవాలి. తర్వాత దీన్ని కూడా అదే ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ ఇదే కడాయిలో, లాంగ్ ప్రాసెస్ అయితే కాదండి, అన్నీ ఇంట్లో ఉన్నవే. ఇగోండి బాగా కారంగా ఉంది అంటే ఒక పది మిరపకాయలు తీసుకోండి, లేదు మీడియం కారంగా ఉన్నాయి అంటే ఒక పదిహేను మిరపకాయలు అండి, ఎండు మిరపకాయలు తీసుకోవాలి. ఇలా నేను గిచ్చుకొని వేసుకోవడం వల్ల ఏంటంటే లోపల ఉన్న గింజలు కూడా వేగుతాయండి, అందువల్ల గిచ్చి వేసుకున్నాను. నేనైతే ఒక పన్నెండు మిరపకాయలు తీసుకున్నానండి. కారాన్ని మీరు కారం బట్టి బాగా ఘాటుగా తినాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి. అండ్ ఒక వెల్లుల్లిపాయి, అర నిమ్మకాయ చింతపండు, అర నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి వేసుకున్నాను. వీటన్నింటిని బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఇగోండి చింతపండు కూడా ఇలా రోస్ట్ అవ్వాలి. మిరపకాయలు వేగి స్మెల్ బయటకు వస్తుందండి, అరోమా భలే ఉంటుందండి. మిరపకాయల అరోమా స్మెల్ నాకైతే చాలా ఇష్టము. ఇలా మిరపకాయల అరోమా స్మెల్ ఎంతమందికి ఇష్టమో నాకు కొంచెం కామెంట్ చేయండి. ఇగోండి ఇవి కూడా బాగా రోస్ట్ అయిపోయండి. వీటిని కూడా అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇగోండి వేయించుకున్నవన్నీ ఇలా మిక్స్ చేసుకొని చల్లగా అవ్వనివ్వాలండి. వేడిగా ఉండేటప్పుడు అయితే వీటిని మిక్సీ పట్టొద్దు. ఇగోండి బాగా చల్లగా అయిపోవాలి అన్నీని.
దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. రోజు ఎవ్రీడే మనం ఇంకా లంచ్ బాక్సులు కడతాం కదండి, అందులో ఒక టేబుల్ స్పూన్ రైస్లో ఎలా చల్లేయండి, పైన గార్నిష్లా వేసేసేయండి, సరిపోతుంది. ఇంకా ఇది ఉత్తుగా తినొచ్చండి, బట్ ఏంటంటే చుట్టుకుపోతుంది కదా నో మౌత్. అండ్ టిఫిన్లో కంటే రైస్లోకి ఇది చాలా బాగుంటుందండి. ఇగోండి, ఇది చల్లగా అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుంటున్నానండి. కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువ మొత్తంలో ఉంది కదా, ఒక రెండు మూడు సార్లకి మిక్సీకి వస్తుందండి. ఇగోండి, ఇలా మెత్తని పొడిలా చేసుకోవాలండి, బరక బరకగా ఏం ఉండొద్దు. ఇందులో మిక్సీ పడుతున్నప్పుడే మనం ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. లేదు ఆ టైంలో సాల్ట్ యాడ్ చేయను అంటే మొత్తం మిక్సీ పట్టిన తర్వాత అయినా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి. ఇగోండి, ఇలా మొత్తం మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకున్నాం కాబట్టి అన్నీ బాగా కలవాలి కాబట్టి ఇప్పుడు చేయితో బాగా వీటిని మిక్స్ చేసుకోవాలండి. ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినాల్సిన పొడి అండి ఇదైతే. ఇంకా చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు ఇందులో మనం వేసుకునే ఎండుమిరపకాయల యొక్క కంటెంట్ తగ్గించుకోవాలండి, ఆ క్వాంటిటీ తగ్గించాలి. ఇంకా పెద్దవాళ్ళు అయితే ఇందులో కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చండి, కారం వేయించేసి యాడ్ చేసుకోవాలి. ఇగోండి, ఇందులో పులుపు ఉప్పు అన్నీ సరిపోయిందా లేదా అని చిన్నది టేస్ట్ చేసుకున్నానండి. అంతే అండి. ఇది ఇలా మనం సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు స్టోర్ పెట్టుకోవచ్చండి. ఇంకా ఫ్రెష్గా మునగాకు దొరుకుతుంది అనేవాళ్ళు అప్పటికప్పుడే చారులో కూరల్లో వేసుకుంటే చాలా మంచిదండి. ఇగోండి, ఇలా పొడి చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. ఎందుకంటే మనం నెయ్యి ఆయిల్ ఇలా వేసి దీన్ని వేయిస్తున్నాం కదండి. సో మీరు కూడా మీ డైలీ లైఫ్లో ఈ పొడి ప్రిపేర్ చేసుకొని రోజుకొక్క స్పూన్ ఖచ్చితంగా వాడండి. రిజల్ట్ పక్కా ఫిఫ్టీన్ డేస్లోనే మీకు కనిపిస్తుందండి. నర్వ్స్ ప్రాబ్లం ఉన్నా, సి సెక్షన్ అయిన తరువాత ఎక్కువ వర్క్ అయితే బాడీకి బ్యాక్ పెయిన్ వచ్చేస్తూ ఉంటుందండి. ఇది గనక వాడాము అంటే బ్యాక్ పెయిన్ చాలా వరకు కంట్రోల్ చేయొచ్చండి. అండ్ పీరియడ్స్ ఇర్రెగ్యులేషన్ ఉంటుందండి కొంతమందికి, దాన్ని కూడా మనం క్యూర్ చేయొచ్చండి. బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది. అండ్ హార్ట్ స్ట్రోక్స్ ఈ మధ్యన ఎక్కువ వస్తున్నాయి కదండి, దాని చుట్టూ హార్ట్ చుట్టూ ఉన్న కొవ్వును కూడా ఇది తగ్గిస్తుందండి. అండ్ డైట్ కూడా యూజ్ అవుతుందండి ఇది. సో బెస్ట్ సర్వరోగ నివారిణి అని పొడిని చెప్పొచ్చండి. నేను మాటలతో చెప్పడం కాదు కానండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ వాడండి, రిజల్ట్ మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఇందులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ బోలెడన్ని ఉంటాయండి, అసలు చెప్పుకుంటే లిస్ట్ సరిపోదు, అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇదైతే నేను నా డైలీ లైఫ్లో యూజ్ చేస్తానండి. రోగాలు లేని శరీరం కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు ప్రిపేర్ చేసి ఇంట్లో వాడండి. అండ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకొక సర్వరోగ నివారిణి ఔషధంతో ఇంకొక రెసిపీతో మరలా కలుద్దాం. Thanks for watching. Thank you.